వైభవంగా నంద్యాల శ్రీ త్యాగరాజ స్వామి దేవస్థానం నందు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. స్థానిక నంద్యాల పట్టణం స్టేట్ బ్యాంక్ కాలనీలో వెలిసిన శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి దేవస్థానం నందు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుద్ధనవమి ఆదివారం ఉదయం 11 గంటలకు మిథునలగ్న నందు నంద్యాల జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల సాంస్కృతిక సంక్షేమ సంఘం మరియు ఏపీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ త్యాగరాజస్వామి దేవస్థానం చైర్మన్ ఊడుమాల్పురం మల్లుగాల సుబ్బరాయుడు, వీరి సతీమణి మాజీ శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ ఊడుమాల్పురం విజయలక్ష్మి వారి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ ఊడుమాల్పురం మల్లుగాల సుబ్బరాయుడు మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా శ్రీ సీతారామ కళ్యాణము, అంతేకాకుండా మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణము, ప్రతి పండుగకి దైవ కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం విచ్చేసిన భక్తాదులందరికీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. సాయంకాలం గ్రామోత్సవంలో భాగంగా శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత ఉత్సవ మూర్తులను పట్టణ పురవీధుల గుండా మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, ఊరేగింపులతో కన్నుల పండుగగా కార్యక్రమం నిర్వహించి పానకం వడపప్పు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ బంధుమిత్రులు, భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై శ్రీరామ్, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు శ్రీరామనవమి యొక్క వివాహ సీతారామ లక్ష్మణ వారి యొక్క కళ్యాణము మన యొక్క స్టేట్ బ్యాంక్ కాలనీ త్యాగరాయ కాలనీలో వెలిసినటువంటి సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవస్థానం యందు ఈరోజు సీతారాముల వారి కళ్యాణము భక్తులు వేలాదిగా తరలివచ్చి ఈ యొక్క కళ్యాణమును తిలకించి వారి యొక్క భగవంతుని కృపకు పాత్రలుగా వచ్చినందుకు వారికి భక్తులందరికీ కూడా దేవాలయ కమిటీ తరఫున అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కొరకు కింద ఒక 2 రూములు, 4 రూములు నిర్మాణము బేస్మెంట్ లెవెల్లో ప్రారంభం చేశాము. భక్తులు వారి వారి యొక్క తోచిన విధముగా విరాళములు ప్రకటించి ఆ యొక్క సీతారాముల వారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతూ ప్రార్థన చేస్తున్నాము. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. భక్తులందరికీ ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ నా యొక్క కమిటీ తరఫున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తాము.
మహాగణాధిపతయే వరమూర్తయే నమో నమః. ఇతిం ప్రార్థయిత్వా తదహ వస్యాస్తే దేవి ఇష్టతే గృహే ఒక పుష్పం పెట్టేసి నాన్న గణపతి మీద. ఇంద్రస్సునీతి సహవా పునాతు సోమస్వస్త్యావరణ సమీత్యా తీసుకురండి అన్న అని చెప్పి, అయ్యా ఇక్కడ ఎవరున్నారండి? అయ్యా మీరు రండి, కాస్తంత గ్రామంలో తెలిసిన ఆయన కన్యాం వృణీధ్వం. ధర్మే చ అర్థే చ కామే చ భక్తానాం నాతి చరితవ్యా. మీ తరపున ఉన్న వాళ్ళు మిమ్మల్ని పిలుచుకొని అడిగారు, అయ్యా మా అమ్మవారిని దాటిపోవు కదా అని. ఈయన తరపున చెప్పాడు, నాతి చరితవ్యా అదుర్వర్తస్యస్తే జంబలః. నాన్న జీలకర్ర బెల్లం ఈ పక్క కూడా ఇయ్యాలి. శ్రీ లక్ష్మీనారాయణ చింతనే సావధాన. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ దేవ లక్ష్మీపదే
సార్ చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి.
సత్యాం భదేవ పశ్యంతనానాం మధుకృత. మీకు అక్షింతలన్నీ ఇక్కడే పెడతాం, ఎందుకంటే అక్కడికి ఇస్తే అక్కడ నుండి విసిరి వేస్తారనే ఉద్దేశంతో నేను ఇవ్వలేదు. ఏం ఆస్కారం ఉండదు కాబట్టి మొట్టమొదటిసారే పలకండి. మాంగళ్యం తంతునానేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ సకలం జగతు. ఇలా చూపించి అలా చేసే నానా అక్కడ పోయి తీసుకురండి అన్న అని చెప్పి, అయ్యా ఇక్కడ ఎవరున్నారండి? అయ్యా మీరు రండి, కాస్తంత గ్రామంలో తెలిసిన ఆయన కన్యాం వృణీధ్వం.
పడవల్ని దోశలు వేస్తుంటారు, ఆ పడవల్ని మళ్ళీ అదే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.